ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rashi వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఏడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు kumbha rashi వారికి మంచి అవకాశాలు మరియు ఆర్థిక స్థిరత్వం లభించే సమయం. మీ కృషి మరియు తెలివితేటలతో కుటుంబ సభ్యులని, సహచరులని ఆకట్టుకుంటారు. స్నేహితుల సహాయం వల్ల ముఖ్యమైన పనులు సులభంగా పూర్తవుతాయి. కొత్త వ్యాపార లేదా ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ఆఫీసులో మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో ఆనందం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి. ఒత్తిడి తగ్గించడానికి విశ్రాంతి అవసరం. దూర ప్రయాణాలు లేదా కొత్త పరిచయాలు లాభదాయకమవుతాయి. ఈ రోజు మీరు చేపట్టిన పనుల్లో విజయవంతమవుతారు. ఆరోగ్య రక్షణ కోసం దాన ధర్మాలు చేయడం మంగళకరం. ఇక kumbha rashi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.